Who is finalist అంటూ బిగ్ బాస్ అందించేస్తున్న ఈ టాస్క్లో ఇప్పటికే రెండు టాస్క్లు పూర్తయిపోయాయి. ఇక హౌస్మేట్స్ అందరూ కూడా ఒక్కొక్క టాస్క్లో ఒక్కొక్కరు ఎలిమినేట్ అవుతున్నప్పటికీ కూడా వారందరికీ మరొక ఛాన్స్ ఇచ్చి టాస్క్లో పాల్గొనే అవకాశం ఇస్తున్నారు. ఇది ఒక క్రికెట్ మ్యాచ్లో అయితే జరుగుతూ ఉంది. ఇక మొత్తానికి ఫస్ట్ లెవెల్ టాస్క్లో ఏకంగా అందరూ హౌస్మేట్స్ పార్టిసిపేట్ చేస్తూ ఉండగా, రెండో లెవెల్ టాస్క్లో మాత్రం ముగ్గురు కంటెస్టెంట్ మాత్రమే ఆట ఆడాలని, అందుకు మీరు చాయిస్ చేసుకోవాలి అంటూ బిగ్ బాస్ అయితే టఫ్ కండిషన్ పెడతాడు. అలా వాళ్ళలో వాళ్ళకి గొడవలు అయితే ఏర్పడతాయి. అయితే ఫైనల్గా మనం చూసేసాం, ఇమాన్యుల్, కళ్యాణ్, రీతు అయితే పార్టిసిపేట్ చేస్తారు. కానీ రీతు అంత గొడవపడి టాస్క్లో ఆడడానికి రెడీ అయినప్పటికీ తనైతే ఓడిపోతుంది. అలా ఫస్ట్ లెవెల్ టాస్క్లో అయితే కళ్యాణ్ ఇంపాక్ట్ అవుతాడు విన్నర్గా. ఇక మొత్తానికి మరో లెవెల్ టాస్క్ కూడా ఉండబోతుంది. ఇక టైర్ టాస్క్ అంటూ వచ్చేసిన ఈ టాస్క్లో మరికొంతమంది అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరుగా పార్టిసిపేట్ చేస్తూ ఫైనల్గా అయితే కొంతమంది మాత్రమే మిగులుతున్నారు. ఈసారి టికెట్ టు ఫినాలి రేస్ ఎవరు గెలిస్తే బాగుండు అనిపిస్తుంది? సంజన కూడా తన వంతు హండ్రెడ్ పర్సెంట్ అయితే ట్రై చేయడం జరుగుతుంది ఈ టాస్క్లో.